Hi, this is Priya. Welcome to KR5 News. ఈరోజు బోధన్ పట్టణంలో గల సబ్ కలెక్టర్ వికాస్ మహాతు బీజేవైఎం బోధన్ పట్టణ అధ్యక్షులు ఏనుగంటి గౌతమ్ గౌడ్ వినతిపత్రం అందజేయడం జరిగింది. గౌతమ్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో హిందూ దేవాలయాలపై దాడులు చేస్తున్న మతోన్మాదులను కఠినంగా శిక్షించాలి అని, అలాగే వరుసగా దాడులు చేస్తున్న మతోన్మాదులపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఇకపై హిందూ దేవాలయాలపై దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలి అని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఆలయాలపై ఒక కొత్త జీవోని జారీ చేయాలి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేని యెడల ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బోధన్ బీజేవైఎం అధ్యక్షులు ఏనుగంటి గౌతమ్ గౌడ్, బీజేపీ బోధన్ పట్టణ ప్రధాన కార్యదర్శి వాసు, అరవింద్, బీవీఎస్ బోధన పట్టణ అధ్యక్షులు కష్పలింగం మరియు కార్యకర్తలు కిరణ్, శ్రీను, రాజు, చిన్న సురేష్, సంతోష్, దీపక్ మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఇది ఎంతవరకు కరెక్ట్ జరుగుతుంది? ఏం జరుగుతుంది రాష్ట్రంలో? రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏదో ఒకటి జరుగుతుంది అనేది ఒకటి పబ్లిక్ లో వెళ్ళిపోతుంది. అందులో హిందూ దేవాలయం మీదే బాగా జరుగుతుంది. దీన్ని ఖండిస్తున్నాం సార్. ముందే సీఎం దృష్టికి తీసుకెళ్ళాలి ఈ విషయాన్ని.
భారతీయ జనతా పార్టీ. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో హిందూ దేవాలయాలపై జరుగుతున్న సంఘటనల దృష్ట్యా ఈరోజు బీజేవైఎం ఆధ్వర్యంలో బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారికి చిన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ సికింద్రాబాద్లో గల ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర గత నెల రోజుల కిందట జరిగిన సంఘటన నుంచి, ఆ నెల రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో అనేక దేవాలయాలపై హిందువులే టార్గెట్గా, హిందూ దేవి దేవతలే టార్గెట్గా పెట్టుకొని కొన్ని మతోన్మాదులు, ఐఎస్ఐ గుండాలు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో దిగి 140 మంది ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేసినా అని చెప్పినా కూడా ఇలాంటి సంఘటనలు ఆగకుండా నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏం చేస్తుంది? హిందూ దేవాలయాలపై ఇంత కఠినంగా జరుగుతున్నా కూడా ఇంత కూడా ఉలిక్కి పడతలేదు. హిందూ జనాభా కూడా దీనిపై దృష్టి పెట్టి ప్రతి ఒక్క హిందువు వారి వారి గ్రామాలలో హిందూ దేవాలయాలపై జరుగుతున్న సంఘటనల దృష్ట్యా వారి ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, గ్రామ పంచాయతీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వినతి పత్రం ఇచ్చుకుంటూ గవర్నమెంట్పై ఒత్తిడి తెస్తే వీటిపై ఈ చర్యల్ని ఖండించాలని తెలుపుతున్నాం. అలాగే దీనిపై ఒక కొత్త జీవో, ఇలాంటి సంఘటనలు మళ్ళీ ఎప్పుడు జరగకుండా, దేవాలయాలపై ఎలాంటి సంఘటనలు జరగకుండా చేయాలని చెప్పి ఒక కొత్త జీవోని తీసుకురావాలని చెప్పి బీజేవైఎం తరఫున మేము తెలంగాణ రాష్ట్రాన్ని డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని గవర్నమెంట్ మేము హెచ్చరిస్తున్నాము.